హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఈరోజు శనివారం సంత విషయాలు పంచుకోవడానికి ఎప్పటిలాగే ప్రతి శనివారము సంత ఉదయము ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సాగుతుంది. ఇక్కడ ఎంటర్ కాగానే తాళ్ళు, దానికి సంబంధించిన తాళ్ళు అవి అమ్ముతారు. దాని తర్వాత నాటుకోళ్ళు, అసలీ నాటుకోళ్ళు బాగానే వచ్చాయి, కొనుగోలు జరుగుతున్నాయి. ఇంకా దాని ధరలు వచ్చేసి మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు అట్లా సైజుని బట్టి జాతిని బట్టి ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి సంత అయితే ప్రారంభమవుతుంది. ప్రతి శనివారం సంత ఉదయం. సంత విషయాలు చూడండి. ఇక్కడ మేకపోతులు చిన్న సైజు ఉన్నాయి, చుక్కజాల గొర్రె పొడేళ్ళు, చుక్కజాల గొర్రెలు ఉన్నాయి చూడండి, పెద్ద సైజువి చాలా వచ్చాయి ఈ వారము చుక్కజాల పిల్లలు. ఎవరో వ్యూవర్స్ ఫోన్ కూడా చేశారు వస్తామని, కానీ నాకైతే మళ్ళీ కాల్ చేయలేదు. చుక్కజాల పిల్లలు కావాలని చాలా వచ్చాయి, పెద్ద సైజు చిన్న సైజు. ధరలు కూడా మోస్తరుగానే ఉన్నాయి, చాలా మంచిగా అయితే ఉన్నాయి. ఇవి పొడేళ్ళు, చుక్కజాల పొడేళ్ళు, బ్రీడర్ కొరకు వాడు తీసుకుంటారు. విత్తనం పొడేళ్ళు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అలా అంటున్నారు చుక్కజాలవి అయితే. పెద్దగా పెద్ద సైజు బాగా వచ్చాయి ఈరోజు. ఇవి పెంచుకోవడానికి చిన్న సైజు చుక్కజాల పిల్లలు. ఇవి పదకొండు వేలుగా జత చెప్తున్నాడు, బేరం అయితే ఉంటుంది. ఇక్కడ ఎర్ర పొడేళ్ళు, గొర్రెలు కూడా కలిసి ఉన్నాయి కొన్ని, నాటు పొట్టేళ్ళు సారీ. ఇక్కడ ఇక్కడ ఒక కట్ట ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ సెలెక్షన్స్ జరుగుతున్నాయి. వీళ్ళు పదమూడు వేలుగా జత చెప్తున్నాడు, కొంచెం పెద్ద సైజ్ అయితే ఉన్నాయి. బేరం చేస్తున్నారు వాళ్ళు, సెలెక్షన్ చేసుకుంటున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పదమూడు వేలు చెప్తున్నారు చెప్తాం మాత్రం. కావాల్సిన వాళ్ళు ట్రై చేయండి. ఇవి పెద్ద సైజ్ పొడేళ్ళు పద్దెనిమిది వేలు జతగా చెప్తున్నాడు, పద్దెనిమిది వేలు జత. ఒకతను పదిహేను వేలకు బేరం చేస్తున్నాడు. ఇవి కూడా ఇరవై వేలు చెప్తున్నాడు, కొంచెం పెద్దగా ఉన్నాయి. బేరం అయితే ఉంటుంది. చాలా వచ్చాయి ఈ వారంలో. మేక పిల్లలు, మేకలు, గొర్రెలు, గొర్రె పొడేళ్ళు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు ఉన్నాయి.
గొర్రె పొడేళ్ళు మీడియం సైజు ఉన్నాయి. పదహారు వేలు జత చెప్తున్నారు. కావలసిన వాళ్ళు ట్రై చేయండి. ఇక్కడ మనకి అచ్చంపేటలో బెస్ట్ ట్యూటోరియల్స్ అని ఒక ఇన్స్టిట్యూట్ ప్రారంభం అవుతుంది. కావలసిన వారు సంప్రదించండి. ఇక్కడ కర్ణాటక బ్రాంచ్ అన్నమాట, అచ్చంపేటలో ప్రారంభం అవుతుంది. పొడేళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బాగా ఉన్నాయి పొడేళ్ళు. ఇక్కడ దాదాపుగా వంద దాకా కనబడుతున్నాయి పొడేళ్ళు. జత ఇరవై వేలుగా చెప్తున్నారు. చుక్కజాల గొర్రె పొడేళ్ళు ఇవి ఇరవై రెండు వేలుగా జత చెప్తున్నారు. చుక్కజాలవి కాబట్టి కొంచెం ధర వాళ్ళు చెప్తున్నారు. మనం నచ్చింది మనం కొనుగోలు చూసుకొని సెలెక్షన్ చేసుకొని బేరం ఆడొచ్చు అన్నమాట. చాలా బాగా అంటే బాగా చుక్కజాల పిల్లలు అయితే ఎక్కువ కనబడ్డాయి ఈ వారము. ఇవి నాటు గొర్రె పొడేలు ఉన్నాయి. ఒక మేక పోతు కూడా ఉంది ఇక్కడ. చిన్న పిల్లలు, మరీ చిన్న పిల్లలు వన్ డే టూ డేవి కూడా ఉన్నాయి. అవి ఐదు వందలుగా ఒక పిల్ల అని చెప్తున్నారు. జత వెయ్యి రూపాయలు, ఐదు వందలకు ఒకటి. చిన్న సైజ్వి. నేను ఐదు వందలకు అంటే కొంతమంది వ్యూవర్స్ అన్నీ ఐదు వందలకే అనుకుంటున్నారు. సైజును బట్టి ధర ఉంటుంది. One day two day one week పిల్లలైతే ఐదు వందలకైతే వస్తాయండి. అవి కూడా చూపిస్తాను మీకు, థంబ్నైల్లో పెడుతున్నాను ఈ వారంలో. చూడండి, ఐదు వందల పిల్లలు జత ఇరవై వేలు చెప్తున్నారు. ఇవి కూడా దాదాపుగా ఇరవై వేలే చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. సంత మొత్తం ఒకసారి ఓవర్ వ్యూ చూడండి ఫ్రెండ్స్. ఇగో జనాలు బాగా వచ్చారు. సంత వాడి వేడిగా సాగుతుంది. ప్రతి శనివారం సంత ఉంటుంది. కావలసిన వారు వచ్చి ట్రై చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.